Hi friends, welcome to Guru Market. చాలామంది బిజినెస్ గురించి చెప్పన్నా, మార్కెట్ అని పెట్టుకున్నావు, గురు మార్కెట్ అని పెట్టుకున్నావు, బిజినెస్ గురించి చెప్పకుండా అన్ని మొక్కల గురించి చెప్తున్నాను. నా మొక్కలంటే నాకు ఇష్టం కాబట్టి మొక్కల గురించి, అడవి గురించి, వీటి గురించి చెప్తాను. బిజినెస్ గురించి కూడా మీకు ఈరోజు సింపుల్ ఫార్ములా చెప్తామని చెప్పి మీ ముందుకు వచ్చిన. ఎగ్జాంపుల్గా ఇదిగో మనకు చలి చలికాలంలో అందరూ ఏం చేస్తారంటే చలిమంట వేసుకుంటారు. మెయిన్ మంటని మంటని ఎగ్జాంపుల్గా ఇన్కమ్ అనుకోండి, మంట ఇన్కమ్ అనుకోండి. మంట మీకు కావాలి, ఎంత ఎంత ఇన్కమ్ కావాలి, దాన్ని బట్టి మీకు మంట ఎంత కావాలో దాన్ని బట్టి ఉంటుంది. మెయిన్ మీకు బిజినెస్ పెట్టంగానే మంట అయ్యగానే ఒకేసారి మీకు ఎక్కువ ఇన్కమ్, ఎగ్జాంపుల్ ఎక్కువ మంట రావాలి. ఎక్కువ మంట రావాలంటే ఒకేసారి పెద్ద పెద్ద కర్రలు వేసి ఒకేసారి ముట్టిస్తే పెద్ద మంట ఏం రాదు. ముందు మనకి ఎంత పెద్ద మంట కావాలన్నా కూడా సింపుల్గా వితౌట్ పెట్రోల్, వితౌట్ అంటే ఎక్స్ట్రా ఎవరు ఎవరో వాళ్ళ సపోర్ట్ లేకుండా సింగిల్గా మీకే మీరే పెరిగి మీకే మీరే ఇన్కమ్ జనరేట్ ఎక్కువ చేసుకోవాలంటే మీరు ఒకేసారి ఇప్పుడు ఈ కర్రలు ఉన్నాయి, ఈ కర్రలు ఇటు పెట్టి డైరెక్ట్ ఇటు పెట్టి ముట్టిస్తే ఎంతసేపు ముట్టించినా అది మండుకోదు. మీరు ఎంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఒకేసారి, ఈ కర్రలు అంటే ఎగ్జాంపుల్ ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, కర్రలు కానీ పుల్లలు కానీ ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, మంట ఇన్కమ్ అనుకోండి. పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసి మనము ఇన్కమ్ జనరేట్ చేయాలంటే దానికి ఏరో వాళ్ళ సపోర్ట్ తీసుకొని దాని ప్రకారం దాంట్లో రావచ్చేమో. ఏరో వాళ్ళ సపోర్ట్ అంటే పెట్రోల్ అనుకోండి, ఎగ్జాంపుల్ పెట్రోల్ ఇంకోటి ఇంకోటి టర్పెంటైన్ ఏదో ఒకటి వేస్తే మండుద్ది, పెద్ద పెద్ద మంట రావచ్చు నిదానంగా. కానీ మనకి ఎవరు సపోర్ట్ లేకుండా ఇండిపెండెంట్గా పెరగాలనుకుంటే మీకు ఫస్ట్ ఇన్కమ్ జనరేట్ చేయాలి. ఇన్కమ్ జనరేట్ చేయాలంటే ఎంతో కొంత మీ కెపాసిటీ తగ్గట్టు వితౌట్ ఎవరి మీద డిపెండ్ కాకుండా చిన్నది చిన్న ఇన్వెస్ట్మెంట్ చేయండి. చిన్న ఇన్వెస్ట్మెంట్ చేసి ఎక్కువ రిస్క్ లేకుండా ఈ విధంగా ఏ విధంగా అయితే నేనైతే మంట కోసం నేను సింపుల్గా పెద్ద మంట కావాలి నాకు, వాస్తవానికి నాకు ఎక్కువ ఇన్కమ్ కావాలి. నేనేం చేస్తున్నా, చిన్న ఇన్వెస్ట్మెంట్ చేసా. ఫస్ట్ చిన్న ఇన్వెస్ట్మెంట్ చేసిన కాబట్టి చిన్న మంట వస్తుంది. ఆ మంట ఆరిపోకుండా మనం దాన్ని కొంచెం ప్రొటెక్ట్ చేసుకుంటా కొంతకాలం దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటా కొంతకాలం మనము దాన్ని దాన్ని కొంచెం సెక్యూర్ చేసుకుంటా మంటను కొంచెం లైన్ పెద్దదయ్యేంత వరకు మంటను కొంచెం లైన్ పెద్దదయ్యేంత వరకు మనము పట్టకొస్తే ఆ తర్వాత ఏం జరుగుతుందో మీరు చూస్తూ ఉండండి, లైవ్లో మీకు అర్థమవుతూ ఉంటుంది. సరే
మాట్లాడు.
చూసారు కదా, ఇందాక మీకు చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్ అంటే పేపర్లు ఎగ్జాంపుల్గా చిన్న ఇన్వెస్ట్మెంట్ చేస్తే చిన్న సైజు మంట వచ్చింది. మీకు పెద్ద సైజు మంట కావాలి, ఒకేసారి పెద్ద సైజు మంట కావాలి, దీని మీద పెద్ద డైరెక్ట్ పెద్ద పుల్లలు పెట్టకూడదు. వీలైతే ఇంకొంచెం చిన్న ఇన్వెస్ట్మెంట్, ఇంకొంచెం చిన్న ఇన్వెస్ట్మెంట్, కొంచెం సపోర్ట్, కొంచెం సపోర్ట్ ఆ ఫస్ట్లో పెట్టిన ఇన్కమ్ ఆవిరి అయిపోయే లోపు మనం కొంచెం సపోర్ట్ ఇన్కమ్ ఇవ్వాలి. మళ్ళీ కొంచెం టైం వెయిట్ చేస్తే మనం ఆటోమేటిక్గా ఆ టయానికి ఏమైతుంది, మనం మనం వేసిన డబల్ రెండో రెండో ఇన్వెస్ట్మెంట్కి రిజల్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు ఏ విధంగా అయితే ఇదిగో మనకు ఒక్కోసారి ఏమైందంటే చిన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టి మళ్ళీ సపోర్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇవ్వకపోతే ఫస్ట్లో చేసిన కాగితాలు ఎగ్జాంపుల్గా మన సపోర్ట్ సపోర్ట్ కోసం మళ్ళీ కర్రపుల్ల వేయలేదంటే ఆ మంట ఆరిపో ఆరిపోయే అవకాశాలు ఉన్నాయి. అందుకే చాలా కంపెనీలు, చిన్న కంపెనీలు కొంచెం ఇన్వెస్ట్మెంట్తో వచ్చి ఆ ఇన్వెస్ట్మెంట్ అయిపోయినామంటే అయిపోతున్నాయి. ఆ ఇన్వెస్ట్మెంట్ అయిపోయిన ఎందుకు అయిపోతున్నాయి అంటే సపోర్ట్. ఇది ఇప్పుడు ఏ విధంగా అయితే మళ్ళీ కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేసినో అదే విధంగా మనం కంపెనీకి కూడా, కంపెనీకి కానీ ఏదైనా బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి కానీ కొంచెం మంట మంట కొంచెం గ్రో గ్రోత్ ఏ విధంగా వచ్చిందో అదే గ్రోత్ వచ్చినప్పుడు దాని తగ్గట్టు మంట పెద్దది వచ్చినప్పుడు దాని తగ్గట్టు ఇన్వెస్ట్మెంట్ మళ్ళీ సపోర్ట్ చేయాలి మనం. అప్పుడు మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఆవిరి కాకుండా ఉంటుంది, బిజినెస్ మళ్ళీ నెక్స్ట్ లెవెల్ పోద్ది. ఆ నెక్స్ట్ లెవెల్ పోయినప్పుడు దాన్ని మనకు వచ్చిన ఇన్కమ్ని మన ఇన్కమ్ డైరెక్ట్ మన కంపెనీ ఇంకా ఎక్కువ మంట కావాలి నీకు, ఇంకా ఎక్కువ మంట కావాలంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఇన్కమ్ని మళ్ళీ దానికి ఇన్వెస్ట్ చేయాలి. ప్రతి ఒక్క ఇన్కమ్ దానికే కొంతకాలం ఇన్వెస్ట్ చేయాలి. లేదు నాకు ఇంతే ఇన్కమ్ చాలనుకుంటే ఇది ఇలా కంటిన్యూస్గా ఇలాంటి చిన్న చిన్న పుల్లలు వేసుకున్నా ఇదే ఇదే మంట వస్తూ ఉంటుంది. కంటిన్యూస్గా ఇలాంటి చిన్న చిన్న పుల్లలు ఇదే మంటలు వస్తూ ఉంటుంది. లేదు నాకు కంపెనీ పెట్టిన అమ్మటే నేను కోటీశ్వరుని అయిపోవాలని చెప్పి కర్రలు తీసుకొచ్చి ఫస్ట్ అగ్గిపుల్లతో ముట్టిస్తే కొన్ని రోజులైనా కొన్ని సంవత్సరాలైనా ఆ ఇన్కమ్ జనరేట్ కాదు, ఆ పెట్టిన డబ్బులు కూడా వడ్డీ కూడా రాదు. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ కర్రలతో డైరెక్ట్ మనం ముట్టిస్తే ఫస్ట్ మేము ట్రై చేసారు పిల్లలు, ఏం చేసారు, ప్లాస్టిక్ వేసారు, అవి వేసి వేసి ముట్టిద్దాం ట్రై చేసారు, ముట్టుకోలే. మనం ఏం చేసినాం, ఫస్ట్ కొంచెం పేపర్లు వేసినాం, ముట్టించినాం. ముట్టించిన తర్వాత చిన్న సైజ్ చిన్న సైజ్ పుల్లలు వేసినాం. పుల్లలు అంటే ఇన్వెస్ట్మెంట్, మంట అంటే ఇన్కమ్. ఇది ఇన్కమ్ చూడండి వస్తుంది. ఇన్కమ్ పెరిగే కొంది మనం వేసిన ఇన్వెస్ట్మెంట్ ఆవిరైపోతూ ఉంటుంది. చూడండి మనం వేసిన ఇన్వెస్ట్మెంట్ సరిపోదు, సపోర్ట్ సరిపోదు దానికి. దానికి సపోర్ట్ అందిస్తూ ఉండాలి. మనం ఎంతకాలం సపోర్ట్ అందియాలంటే మనకు ఎంత అయితే ఇన్కమ్ కావాలో అంత అంత వరకు మనం సపోర్ట్ అందిస్తూనే ఉండాలి. సపోర్ట్ అందించి ఎప్పుడైతే మనం మనం ఎప్పుడైతే మనకు ఇదిగో ఎగ్జాంపుల్ ఈ కర్రలు పెట్టే స్టేజ్ అంటే దాని తగ్గట్టే దాని తగ్గట్టే ఇన్కమ్ రావాలి. ఎగ్జాంపుల్ ఈ కర్రలు అంటే హెవీ ఇన్వెస్ట్మెంట్, హెవీ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే దాని కెపాసిటీ కూడా హెవీ ఇన్వెస్ట్మెంట్ పెట్టేంత కెపాసిటీ కూడా ఆ కంపెనీ లెవెల్ తీసుకురావాలి. అదే బిజినెస్ ఫార్ములా అంటే ఏం పెద్ద పెద్ద మేధావులు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. సింపుల్ ఫార్ములా, నేచర్ ఫార్ములా అంతే. నేచర్ నేచర్ మనం అర్థం చేసుకుంటే నేచర్ మనకు ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, నీట్గా నేర్పిస్తుంది. చూడండి మీరు ఫస్ట్లో నేను మొదలు పెట్టినప్పుడు ఎంత మంట ఉంది, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన మంట మంట అంత మంట ఎంత ఉంది చూడండి, మీరు గమనించండి. మంట పెరిగే కొంది మనం ఎంత పెద్ద కర్రలు పెడుతున్నా ఆవిరైపోతుంది దాంట్లో. మంట మనకు కావాల్సినట్టు వస్తుంది. ఈ మంట అంటే ఇన్కమ్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్లో చెప్పా కదా, చూడండి మీరు లైన్లో చూడండి. లాస్ట్కి ఇలాంటి కర్రలు కాదు, పెద్ద పెద్ద ముద్దులు పెట్టినా తడి ముద్దులు పెట్టినా కూడా దాంట్లో తట్టుకునే శక్తి ఉంటుంది ఆ మంటకి, అది ఆవిరైపోదు. ఇప్పుడు మనం మన కెపాసిటీ పెరిగింది, మన ఇన్కమ్ కెపాసిటీ పెరిగింది, మనకు ఆ మంట ఆరిపోకుండా ఎక్కువ కాలం ఉండాలి. ఏం చేయాలి అప్పుడు? హెవీ ఇన్వెస్ట్మెంట్, హెవీ పెట్టుబడులు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు హెవీ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు హెవీ ఇన్వెస్ట్మెంట్లు ఇదిగో పెడతా ఉన్నా, హెవీ ఇన్వెస్ట్మెంట్ హెవీ ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నా. ఈ హెవీ ఇన్వెస్ట్మెంట్ ఆవిరైపోదు ఈ టైంలో. ఇది మళ్ళీ బొగ్గు అయ్యి నిప్పు అయ్యి వేడిని చాలాసేపు ఉంటుంది, చాలాసేపు ఉంచుద్ది, మనల్ని అయితే ఆవిరి చేయదు. ఇదే ఫార్ములా బిజినెస్ ఫార్ములా. పెద్ద ఎక్కువ ఆలోచించకండి ఎప్పటికైనా, సింపుల్ టెక్నిక్. బిజినెస్లో ఏదైనా చేయాలనుకుంటే మీకు పెద్ద మంట కావాలంటే పెద్ద మంట కావాల్సిన కర్రలు తెచ్చుకోకండి దయచేసి. మీకు పెద్ద మంట కావాలంటే ఆ మంట నిలబెట్టుకోవడానికి ఫస్ట్ ఏం చేయాలి, ఒకటే అగ్గిపుల్లతో ముట్టి చేయగలగాలి అంతే. మీకు నాలుగైదు అగ్గిపుల్లలు అగ్గిపుల్లలు అగ్గిపెట్టే వేస్ట్ అయ్యేంత వరకు చేయకండి. చిన్న ఇన్వెస్ట్మెంట్, చిన్న మీ దగ్గర కోటి ఉంటే లక్ష రూపాయలతో స్టార్ట్ చేయండి.
గతంలో చాలా మంది చెప్పారు ఇదే మాట, తక్కువ అమౌంట్, ఎక్కువ అమౌంట్ ఉన్నప్పుడు తక్కువ అమౌంట్తో స్టార్ట్ చేయండి. మీ దగ్గర లక్ష్యం ఉంటాయి, బిజినెస్ చేసే ప్రతి ఒక్కరికి ఆలోచనలు ఉంటాయి తప్ప డబ్బులు ఉండవు. కానీ ఆ ఆలోచనలు ఉన్నోడికి తక్కువ ఇన్వెస్ట్మెంట్తో పెట్టినా కూడా మనకు కావాల్సినంత మంట వచ్చింది. అలా ఇప్పుడు ఎగ్జాంపుల్ లైవ్లో చూసిరా మీరు, మనకు కావాల్సినంత ఇన్కమ్ వచ్చింది. ఇప్పుడు కావాల్సిన ఇన్కమ్ ఎలా వచ్చింది? స్టెప్ బై స్టెప్ కాలం వెయిట్ చేసి వెయిట్ చేసి మన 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 సిచ్యువేషన్ అర్థం చేసుకొని ఆ మంట ఆ ఇన్కమ్ తీరును కనుక్కొని ఎంత ఎంత పెట్టుబడి పెట్టాలో అంత పెట్టుబడి పెట్టాలి. అదే బిజినెస్ ఫార్ములా. అది తెలుసుకోకుండా చిన్న మంట అప్పుడే పెద్ద కర్రలు పెట్టినప్పుడు ఆరిపోద్ది మంట, మంట ఆరిపోద్ది అంటే ఇన్కమ్ ఆరిపోద్ది. చిన్న మంటలు పెట్టినప్పుడు దానికంటే కొంచెం పెద్ద ఇన్వెస్ట్మెంట్, దానికంటే కొంచెం పెద్ద investment, step by step step by step పెట్టుకుంటూ పోతేనే నీకు నీకు రావాల్సినంత ఇన్కమ్ వస్తుంది. తర్వాత నువ్వు వచ్చే ఇన్కమ్ని నువ్వే భరాయించలేక నువ్వే వెనక్కి నువ్వే నువ్వు వెనక్కి పోవాల్సి వస్తుంది మంట తట్టుకోలేక. అంటే అంటే అర్థమైంది, నీకు వచ్చే ఇన్కమ్ నువ్వు ఖర్చు పెట్టలేనంత వస్తుంది అని అర్థం. అదే ఫార్ములా, బిజినెస్ ఫార్ములా. ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకో లైక్ చేయండి, మన Guru Market View ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే ఎవరో వాళ్ళకి షేర్ చేయండి. Thank you so much.